అయితే ఇప్పుడు ప్రపంచం మొత్తం కిమ్ జోంగ్ ఉన్ గురించి కాకుండా ఆయన పక్కన కనిపిస్తున్న ఒక చిన్న అమ్మాయి గురించి మాట్లాడుకుంటోంది. ఈ అమ్మాయి పేరు కిమ్ జూ ఏ. ఈ మధ్యకాలంలో కిమ్ జోంగ్ ఉన్ తన కూతుర్నే ప్రతి పెద్ద మీటింగ్లోనూ తనతో పాటే ఉంచుకుంటున్నారు. దీనిని చూస్తుంటే కిమ్ తన తర్వాత ఆ దేశాన్ని నడిపించే నెక్స్ట్ లీడర్ లేదా వారసుడు తన కూతురే అని ప్రపంచానికి హింటిస్తున్నట్లు క్లియర్గా అర్థమవుతోంది. అసలు నార్త్ కొరియా లాంటి కంట్రీలో ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి అస్సలు తెలియదు. అలాంటిది ఒక చిన్న అమ్మాయిని పదే పదే మీడియా ముందుకు తీసుకురావడం వెనుక ఒక పెద్ద ప్లాన్ ఉందని అందరూ భావిస్తున్నారు. ఈ చిన్న అమ్మాయి గురించి ఇంటర్నేషనల్ మీడియాలో ఇప్పుడు పెద్ద ఎత్తున డిస్కషన్ నడుస్తోంది. నార్త్ కొరియా చరిత్రలో ఇప్పటి వరకు ఒక మహిళ ఇంత పవర్ఫుల్ రోల్లో కనిపించలేదు కాబట్టి ఇది ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. కిమ్ జోంగ్ ఉన్ తన కూతురు కిమ్ జూ ఏ మరియు తన భార్య రీ సోల్ జూతో కలిసి రీసెంట్గా ఒక ముఖ్యమైన చోటికి వెళ్లారు. అది ఒక ప్యాలెస్ లాంటి ప్లేస్. అక్కడ వాళ్ల ఫ్యామిలీకి చెందిన పెద్దల సమాధులుంటాయి. నార్త్ కొరియాలో ఆ చోటుని చాలా పవిత్రంగా చూస్తారు. అక్కడికి ఒక చిన్న పిల్లని తీసుకువెళ్లి ఆమెతో వాళ్ల పెద్దలకి మొక్కులు పెట్టించడం అంటే అది కేవలం ఒక ఫ్యామిలీ విజిట్ మాత్రమే కాదు, దాని వెనక ఒక పెద్ద రాజకీయముంది. కిమ్ వంశానికి చెందిన వాళ్లే ఆ దేశాన్ని పాలించాలనే రూల్ అక్కడుంది. దీనిని వాళ్లు మౌంట్ పెక్తు బ్లడ్ లైన్ అని అంటారు. అంటే కిమ్ ఫ్యామిలీ రక్తమున్నవాళ్లు మాత్రమే ఆ గద్దె మీద కూర్చోవాలి. ఇప్పుడు కిమ్ తన కూతుర్ని ఆ ప్లేస్కి తీసుకువెళ్లడం ద్వారా తన కూతురు కూడా ఆ బ్లడ్ లైన్కి చెందిన వారసురాలు అని చెప్పకనే చెప్తున్నాడు. ఈ విజిట్కి సంబంధించిన ఫోటోలు చూస్తుంటే కిమ్ తన కూతుర్ని ఒక ఫ్యూచర్ డిక్టేటర్ లాగా తయారు చేస్తున్నట్టు మనకు అర్థమవుతోంది. అక్కడుండే మిలిటరీ ఆఫీసర్లు మరియు పెద్ద పెద్ద లీడర్లు కూడా ఆ అమ్మాయికి ఎంతో రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఈ అమ్మాయి వయసు చాలా తక్కువ, కానీ ఆమె డ్రెస్సింగ్ స్టైలు మరియు ఆమె నడిచే తీరు చూస్తే మాత్రం ఒక పెద్ద లీడర్లాగే కనిపిస్తోంది. ఆమెకిస్తున్న ప్రోటోకాలు మరియు ప్రయారిటీ చూస్తుంటే కిమ్ తర్వాత ఆ దేశానికి రారాజు ఈమెనే అని చాలామంది నమ్ముతున్నారు. సౌత్ కొరియాకు చెందిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కూడా ఈ అమ్మాయి మీద ఒక కన్నేసి ఉంచాయి. వాళ్ల దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కిమ్ జోంగ్ ఉన్కి ముగ్గురు పిల్లలున్నారని సమాచారం. కానీ ఈ మధ్యకాలంలో కేవలం ఈ అమ్మాయి మాత్రమే ఎందుకు బయట కనిపిస్తోంది అనేది ఒక పెద్ద మిస్టరీగా మారింది. బహుశా కిమ్ తన కూతుర్ని తన వారసురాలిగా డిసైడ్ చేసుకున్నాడేమో అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే ప్రపంచంలోనే మొదటిసారి ఒక ఫీమేల్ డిక్టేటర్గా ఈమె హిస్టరీ క్రియేట్ చేస్తుంది. ఇది చాలా వింతగా అనిపించినా నార్త్ కొరియా లాంటి దేశాల్లో ఏదైనా సాధ్యమే. నార్త్ కొరియా అనేది ఒక న్యూక్లియర్ పవరున్న దేశం. అంటే వాళ్ల దగ్గర ప్రపంచాన్ని వణికించే అణుబాంబులున్నాయి. అందుకే ఆ దేశాన్ని ఎవరు లీడ్ చేస్తారు అనేది ప్రపంచ దేశాలకి చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. అమెరికా లాంటి పెద్ద దేశాలు కూడా కిమ్ ఫ్యామిలీలో ఏం జరుగుతోంది అని ఎప్పుడూ నిఘా పెట్టి ఉంచుతాయి. ఇప్పుడు కిమ్ తన కూతుర్ని ప్రతి మిలిటరీ ప్రోగ్రాంలో చూపిస్తున్నాడు. మిస్సైల్ టెస్టింగ్ చేసేటప్పుడు కూడా ఆ అమ్మాయిని తన పక్కనే కూర్చోబెట్టుకుంటున్నాడు. దీని అర్థమేంటంటే రేపొద్దున్న ఈ అమ్మాయి ఆ మిలిటరీ పవర్ మొత్తాన్ని హ్యాండిల్ చేయబోతోంది అని చెప్పడం.